Praise the Lord. nijamainswaram ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుడి. యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము పద్నాలుగో వచనము. ప్రియమైన దేవుని వారలారా, దేవుడు ఇక్కడ చెప్తున్నారు, ఉపవాస దినాన్ని మీరు ప్రతిష్ఠించండి, వ్రత దినమును ఏర్పరచుకోండి. ఎందుకంటే యెహోవాను బతిమలాడుకొనుటకై పెద్దలను దేశంలోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరంలో సమకూర్చుడి. ఎందుకనంటే ఇదిగో ఒక దినం వస్తుంది, అది భయంకరమైన దినము. ఆ ప్రళయము, ఆ భయంకరమైన దినము నుండి దేవుడు సర్వశక్తుడు మనల్ని తప్పించాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. అందుకే మనలను మరి ఈ యొక్క ఉపవాస దినములలో మనము ఏకాగ్రతతో దేవునితో సహవాసం చేస్తూ, దేవుని యొక్క వాక్య మర్మములను ధ్యానిస్తూ, మనల్ని మనము సిద్ధపరచుకుంటూ అనేకుల్ని సిద్ధపరిచే యొక్క యజ్ఞం అనేది మనము చేపట్టాలి. మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనం చూసుకున్నట్లయితే ఆయన నలభై దినములు మరి ఉపవాసం ఉన్నట్టుగా మనం చూస్తాము. ఎందుకు అని అంటే ఆయన ఈ లోకంలో అనేక రకాలైన ఆలోచనలతో ఆయన ఉపవాసం ఉండలేదు. ఈ లోకంలో ఏదో సమకూర్చుకోవడానికి ఆయన ఉపవాసం ఉండలేదు. కానీ దేవుని యొక్క నిత్య సంకల్పమును, ఇదిగో రక్షణార్థమైన ఒక యజ్ఞాన్ని ఆయన చేపట్టి ఉన్నారు గనుక ఆ యజ్ఞమును ఆయన నెరవేర్చాలి, జయించాలి. సర్వలోక పాప పరిహార్థమైనటువంటి ఆయన యొక్క శరీరాన్ని నలగగొట్టుకోవాలి. ఆ శరీరము ద్వారా, ఆయన చిందించిన రక్తము ద్వారా ఈ లోకానికి పాప విమోచనను, మోక్షమును అనుగ్రహించటానికి ఆయన ఆ నలభై దినములు ఉపవాసం చేశారు. ఆయన ఉపవాస దినములు ఒక మహాయజ్ఞానికి గుర్తుగా ఉన్నాయి. నినివే పట్టణాన్ని మనం చూసుకున్నట్లయితే దేవుని ఉగ్రతను తప్పించుకొనటానికి దేవుడు తన భక్తుని ద్వారా ప్రకటించినటువంటి ఆ సత్య వాక్యాలను అంగీకరించి ఆ యొక్క ఉగ్రత దినాన్ని వారు వారి మీదకు రాకుండా వారు కాపాడబడడానికి మరి ఉపవాస దీక్షను చేసినట్లుగా దేవునికి నచ్చిన ఉపవాస దీక్షను చేసి వారు ఆ ఉగ్రత నుండి తప్పింపబడినట్లుగా మనం చూస్తున్నాము. ఇంకొక ఉపవాసం మనం చూసుకుంటే దావీదు చేసినటువంటి ఉపవాసమును తన బిడ్డ నిమిత్తమై తను ఏడు దినములు చేసినటువంటి ఉపదేశం ఉప ఉపవాసమును దేవుడు అంగీకరించారా? ప్రియమైన దేవుని వార్లారా, ఇది మనము ఆలోచిస్తే దేవునికి ఇష్టమైన ఉపవాసం అనేది ఉంది. మన స్వార్థపూరితమైన ఉపవాసములు ఉన్నాయి. మనం దేనిని బట్టి మనము దేనిని పొందుకుంటున్నామా అనే విషయాన్ని దేవుడు మనకు బైబిల్ గ్రంథంలో పొందుపరిచారు, మనకు దృష్టాంతముగా ఉంచి ఉన్నారు. కాబట్టి మనం చేసే ఈ ఉపవాస యజ్ఞం అనేది లోక రక్షణ కొరకై ఉండాలి, ఆత్మల రక్షణ కొరకై ఉండాలి, మన ఆత్మీయ స్థితిని అభివృద్ధి పరుచుకునే విధముగా ఉండాలి, దేవునితో సహవాసము చేసే విధముగా ఉండాలి ఈ యజ్ఞం అనేది. అది మనం ఉపవాసం అంటే కడుపు మార్చుకుంటున్నామని కాదు, కానీ ఇది మహాయజ్ఞము, ఒక అద్భుతమైన కార్యము చేసేవారుగా ఆ కార్యాన్ని దేవుడు మన మీద మరి కుమ్మరించే విధముగా ఆ యొక్క ఉపవాస దీక్ష ద్వారా లోకానికి మంచి జరిగే విధముగా, అలాగే అనేక మంది భక్తులు ఉపవాస దీక్ష ద్వారా అనేకమైన గొప్ప కార్యములు, అద్భుతములు దేవుడి ద్వారా జరిగించినట్లుగా మనం చూసిన ఆ సంగతులు ఇప్పుడు కూడా జరగాలి అని దేవుడు ప్రతిష్ఠించినటువంటి ఉపవాస ఉపవాస దినములను మనము చక్కగా నిర్వర్తించి దేవుని మెప్పు పొంది అనేకమైన గొప్ప కార్యములు, అనేకమైన విడుదలను మనం పొందుకోవాలని ఈ యొక్క వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.